సకల నియంతయైన హరి సర్వశరణ్యుడు మాధవుండు సేవక నవ కల్పకంబు భగవంతుడనంతుడనంత శక్తి నందకధరుడబ్జలోచనుడు ధర్మతనూభవుచే నియుక్తుడై అకుటిల భక్తి యోగ మహితాత్మకుడై ధృతరాష్ట్రుపాలికిన్. తృతీయ స్కంధంలో సర్గ అనే లక్షణం యొక్క వివరణ మనకు కనబడుతుంది. తత్వరూపాత్మకమైన సృష్టి ఏ విధంగా ఉంటుందో ఈ తృతీయ స్కంధంలో మనకు వివరిస్తారు. అయితే కథా సంవిధానాన్ని మనం పరిశీలించినట్టయితే ద్వితీయ స్కంధంలో శుకుడిని పరీక్షిత్తు సృష్టి రహస్యం చెప్ప అని అభ్యర్థించినప్పుడు మహత్తత్వం నుంచి అహంకారం, అహంకారం నుంచి మూడు రకాలుగా తామస, సాత్విక, రాజక అహంకారాలు, ఆ తామస ఆహారం నుంచి వచ్చినటువంటి తత్వాలన్నింటినీ మనం తెలుసుకున్నాం. ఇవన్నీ పరీక్షిత్తుకు శుకుడు వివరించాడు అని శౌనకాది మహామునులకు సూతుడు నైమిషారణ్యంలో చెబుతున్న నేపథ్యంలో ఈ శౌనకాది మహామునులు సూతుడిని ప్రశ్నిస్తారు. విదురుడు వచ్చాడన్నావు, మరి విదురుడు ఎక్కడికి వెళ్ళాడు? విదురుడికి మైత్రేయుడు ఎన్నో రహస్యాలు చెప్పాడు అని కూడా విన్నాం, ఆ వివరాన్ని తెలియజేస్తారా అని ప్రశ్నిస్తారు. పరీక్షిత్తు కూడా శుకుడి ద్వారా తన వంశ చరిత్రనంతా వినాలి అన్న ఆలోచనతో ప్రశ్న ప్రారంభిస్తాడు. ద్వితీయ స్కంధం అక్కడికి అయిపోతుంది. ఇక తృతీయ స్కంధంలో పాండవుల కౌరవుల యుద్ధం ఏర్పడటానికి కారణం, ఆ వివరాలన్నీ చెప్పడం ప్రారంభిస్తాడు శుకుడు పరీక్షిత్తుకు. సంక్షిప్తంగా ఒకసారి మనం దాన్ని పరిశీలన చేసినట్టయితే మనకు అందరికీ తెలుసు, పాండురాజు కుమారులు పాండవులు, ధృతరాష్ట్రుని యొక్క కుమారులు కౌరవులు. పాండురాజు మునిశాపంగా ప్రాణం కోల్పోయినప్పుడు ఆయన ఇద్దరు భార్యలలో మాద్రి ఆయనతో కలిసి సతీ సహగమనం చేస్తుంది. కుంతీదేవి మాద్రిపుత్రులైన నకుల సహదేవులను, తన పుత్రులైన ధర్మజ, భీమ, అర్జునులను తీసుకొని ధృతరాష్ట్రుడి దగ్గరికి వస్తుంది. అక్కడే ఆయన పంచనే జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇలా అక్కడ వాళ్ళున్న సమయంలో కౌరవులు వీళ్లను అనేక హింసలు పెడతారు. అనంతరం ఇంద్రప్రస్థాన్ని ధర్మరాజు పరిపాలిస్తున్న నేపథ్యంలో అక్కడికి దుర్యోధనుడు రాజసూయానికి వెళ్ళి భంగపడతాడు. అనంతరం ద్యూతానికి ఆహ్వానిస్తాడు దుర్యోధనుడు ధర్మరాజును. ఆ మాయాద్యూతంలో ధర్మరాజు సర్వము కోల్పోతాడు. పన్నెండు సంవత్సరాల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము చేసిన తరువాత మీ రాజ్యం మీకు ఇస్తాము అని నమ్మబలుకుతారు కౌరవులు. కానీ అరణ్య అజ్ఞాతవాసాలు అయిన తరువాత కూడా రాజ్యాన్ని అప్పగించటానికి ఇష్టపడరు. ఆ నేపథ్యంలో యుద్ధం అనివార్యమవుతున్న తరుణంలో ధర్మరాజు కృష్ణుణ్ణి రాయబారానికి పంపాడు. అదే ఈ పద్యం యొక్క సారాంశం. సకల నియంత హైన హరి సర్వశరణ్యుడు మాధవుండు సేవక నవకల్పకంబు అంటూ ప్రారంభించాడు. సకల నియంత అయిన హరి. ఈ సకల చరాచర సృష్టికి ఆధారం ఎవరు అంటే ఆ హరే. ఎందుకని మరి ఆయన గురించి మనము సకల నియంత, అన్నింటినీ నియంత్రించేవాడు అని తెలుసుకోవాలి అంటే, ఎవరైతే అన్నింటినీ కాపాడుతూ, అన్నింటినీ సృజిస్తూ, అన్నింటి మీద ఆధిపత్యం కలిగి ఉన్నాడో అలాంటి వాడు సర్వశరణ్యుడు, అందరికీ ఆశ్రయించదగిన వాడు. కాబట్టి మనం ఎవరిని ఆశ్రయించాలి అంటే ఆ పరమాత్మ అయిన హరిని ఆశ్రయించాలి. ఆశ్రయిస్తే నీకేమొస్తుందయా? మాధవుండు, మా అంటే లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవికి భర్త ఈ హరి. ఎవరి దగ్గరైతే అన్నీ ఉంటాయో, అందరినీ రక్షించగలుగుతారో ఆయనను ఆశ్రయిస్తే నీకు కావలసినవన్నీ వస్తాయి. అదే ఆదిశంకరులు శివానంద లహరిలో అంటారు, అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మహోక్ష మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. నాయన, నీ దగ్గరకు వస్తే నువ్వు విషం తింటావు, సర్పాన్ని మెళ్ళో వేసుకుంటావు, ముసలిని దెక్కు తిరుగుతావు, కట్టుకోవడానికి మృగ చర్మం వాడతావు. ఇవేమీ నాకు పనికిరావయ్యా, నాకేమిస్తావు నువ్వు? కాబట్టి నీ పాదముల మీద అచంచలమైన భక్తిని నాకు ప్రసాదించు అని అభ్యర్థిస్తాడు. ఇక్కడ హరి భార్య ఆ తల్లి లక్ష్మీదేవి కనుక అన్నీ ఉండి అందరినీ రక్షించేటువంటి ఆయనను ఆశ్రయిస్తే సేవక నవ కల్పకంబో, ఆయనను సేవించిన వాళ్ళకి కల్పవృక్షం ఆయన అన్నీ ఇస్తాడు. భగవంతుడనంతుడనంత శక్తి, మూడు విశేషణాలు వేశారు ఇక్కడ. భగవంతుడు అంటే ఆరు లక్షణాలు ఉండాలి. ఉన్నవాడిని యశస్సు, ఐశ్వర్యము, జ్ఞానము ఇలా చెబుతారు. ఈ ఆరు ఉన్నవాడే భగవంతుడు. ఆ భగవంతుడి దగ్గర ఏముంటుంది? అనంత శక్తి. ఆయన అనంతుడు. అలాంటి వాణ్ణి ఆశ్రయిస్తే నందకధరుడు, నందకం అనే ఖడ్గాన్ని పట్టుకుని ఉంటాడు. ఆయన ఖడ్గాన్ని పట్టుకుంటే నాకు వచ్చే లాభం ఏమిటి? ఖడ్గంతో నీ భవబంధాలన్నింటినీ తెంచగలిగిన వాడు, నీకొచ్చే ఆటంకాలన్నింటినీ అంతర్ధానం చేయగలిగిన వాడు. అబ్జలోచనుడు, పద్మాల లాంటి కన్నులు ఉన్నవాడు. ఎంత అద్భుతమైన ప్రయోగమో చూడండి. ఇప్పుడు ఆయన నువ్వు ఆశ్రయిస్తే ఆయన డ్యూటీ ఏమిటి? నువ్వు వచ్చి నా కోటకు కాపలా ఉండవయ్యా అన్నాడు బాణాసురుడు శివుణ్ణి. అలాగే అన్నాడు. నీ కుటుంబం కూడా రావాలి అన్నాడు. అలాగే వస్తా అన్నాడు. అంటే నువ్వు ఆయనను ఆశ్రయిస్తే ఆయన నీ కోసం సేవకుడిగా నీ దగ్గర నిలబడతాడు. ఏమంటే మీరు శ్రీహరి గురించి చెప్తూ శివుడి ఎగ్జాంపుల్ చెప్తారేమిటి, మాకు తెలియదు అనుకుంటారా అని మీకు సందేహం కలవచ్చు. శివుడన్నా విష్ణువు అన్నా అంతా హరేనండి. శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. యథా శివమయో విష్ణు ఏవం విష్ణుమయ శివ తథాంతరం న పశ్యామి తథా మే స్వస్తిరాయుషి అని రోజు సంకల్పం చెప్పుకుంటాం సంధ్యావందనం. ఒకటే చైతన్యము, ఒకటే మూలము. దానిని మనం ఆశ్రయించగలిగితే, దానిని పట్టుకోగలిగితే, దానిని పట్టుకునే విధి విధానాన్ని మనం అభ్యాసం చేయగలిగితే అది నిన్ను రక్షిస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైందా ఎందుకని? నిజానికి ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే ధర్మరాజు కృష్ణుణ్ణి ధృతరాష్ట్రుడి దగ్గరికి రాయబారాన్ని పంపించాడు అని అర్థం అండి, అంతకంటే ఏమీ లేదు దాంట్లో. దానికి కృష్ణుడికి ఎన్ని విశేషణాలు వేశాడో చూడండి. సకల నియంతయైన హరి సర్వశరణ్యుడు మాధవుండు సేవక నవకల్పకంబు భగవంతుడనంతుడనంత శక్తి నందకధరుడు అబ్జలోచనుడు ఇన్ని వేసి ధర్మతనూద్భవు నియుక్తుడై. ఇక్కడ ధర్మరాజు అంటానికి ధర్మతనూభవుడు. ధర్మ ధర్మరాజు ఎవరు? యమధర్మరాజు యొక్క కొడుకు.
ఆయన చేత నియుక్తుడై. ఇప్పుడు అన్ని బాగున్నాయి, ఆయనను ఆశ్రయిస్తే ఆయన నిన్ను కంటికి రెప్పలాగా కాపాడి అబ్జలోచనుడు, వికసించిన పద్మముల వంటి కన్నులు కలవాడు, నా కష్టాలను చూడలేడా? చూస్తాడు, నేనేమంటే అది చేస్తాడు. మరి ధర్మరాజు చెప్పినందుకు krishna ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. మరి నువ్వు చెప్తే వెళ్తాడా? నువ్వు అడిగితే ఇస్తాడా? అంటే నువ్వు కూడా ధర్మ తనూభవుడివైతే, ధర్మాన్ని ఆచరించి జీవితాన్ని గడుపుతూ ఉన్నట్టయితే, ధర్మం తప్పక నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నట్టయితే నువ్వు చెప్పినట్టు వింటాడు. నువ్వు ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాడు, ఎక్కడ లేవమంటే అక్కడ లేస్తాడు. ఆయన వాగ్దానం చేశాడు. అలా నాయనా ప్రజనస్యాస్మి కందర్పః అంటున్నాడు భగవద్గీతలో. ధర్మబద్ధమైన కామాన్ని నేనేనయ్యా, నీ భార్య నువ్వు అనురక్తి కలిగి ఉండటం ప్రాజాపత్య బ్రహ్మ బ్రహ్మచర్యం అనిపిస్తుంది. అలాంటి ధర్మబద్ధమైన కామాన్ని నువ్వు కోరుకుంటే నిన్ను కాపాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. పార్థ సారథిని ఆ గుర్రాలకు గగ్గుళ్ళు పెట్టి వాటిని తోమాడు అర్జునుడి కోసం. అంతకంటే ఏముంటుంది చెప్పండి? ఆయన ఆయనను మనం ఆక్షేపిస్తాం కానీ నన్ను కాపాడడని నీ ధర్మాన్ని నువ్వు చేస్తూ ఉన్నావా? చేస్తే నువ్వు ఏదంటే అది చేస్తాడు అని చెప్పడమే అకుటిల భక్తి. ఆ భక్తి ఎలా ఉండాలి? కుటిలం లేకుండా, నిష్కపటత్వంతో. అందుకే ఇంతకు ముందు పద్యం మీరు ద్వితీయ స్కందంలో ఏం చదివారు? నిరపేక్షుండును నిష్కళంకుటగుచున్ నిత్యత్వమున్ పొందడిన్. నీవు కూడా శాశ్వతమైన ఆయన సాహచర్యంలో సాయుధ్యంలో ఉండాలి అంటే నిరవజ్జుండు నిరవజ్జుండు నిరంజనుండు వరుడున్ నిష్కించనుండు ఆఢ్యుడున్ నిరపేక్షుండును నిష్కళంకుడగుచున్ నిత్యత్వమున్ పొందెడిన్. ఈ లక్షణాలన్నీ నీకుంటే నువ్వు ఆనందంగా ఉంటావు. మన అన్ని సమస్యలకు కారణం ఏమిటో తెలుసండి? మన కుటిలత్వము, మన అహంకారం. మనమే గొప్ప, మనకే అందరూ హారతులు పట్టాలి, దండలేయాలి, దండాలు పెట్టాలి. ఈ ఆలోచనతో మనం ఉంటే ఆయన నీ దగ్గరికి వెళ్ళి వస్తాడు. పిల్లని గ్రూవి ఎప్పుడు krishna డి చేతిలో ఉండేది. గోపికలందరికీ సందేహం కలిగింది, ఎందుకు ఈయన ఎప్పుడు ఈ పిల్లని గోపి పట్టుకొని తిరుగుతాడు? ఆ వేణుగానం ఎంత మధురంగా ఉంటుంది ఆయన చేస్తూ ఉంటే, ఎందుకని వేణుగానం మధురంగా ఉంటుంది అని వీళ్ళు బాగా ఆలోచించి ఆ పిల్లని గోపిలో ఏముందో చూద్దాం అనుకున్నారు. అనుకొని ఆయన వెంట తిరుగుతూ వీళ్ళ ఆలోచన కనిపెట్టి ఆయన ఒక చోట పెట్టినటువంటి ఆ పిల్లని గోపిని తీసి చూశారు, ఏముందా అని. ఏమీ లేదు అని, తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి అంతే.
తోలు తిత్తి ఇది తూట్లు తొమ్మిది తెలుసుకొనరా నరుడా. ఆ తొమ్మిది గ్రంథాలు ఉన్నటువంటి ఆ పిల్లల గోవి నీవే, నీలో ఏమీ ఉండకూడదు, ఆయన మాత్రమే ఉండాలి. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషాం అహం సముద్ధర్త మృత్యు సంసార సాగర భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. bhagavadgita చెప్పిన భాగవతం చెప్పిన ఒకటే మాట అండి. నీకు ఆయన తప్ప ఇంకెవ్వరూ లేరు, ఆయనే సర్వస్వం అన్న భావనతో సకల నియంత అయిన హరి సర్వశరణ్యుడు మాధవుండు సేవక నవకల్పకంబో. ఈ భావనతో నువ్వు ఆయన ఆశ్రయిస్తే నువ్వు ఏదంటే అది చేస్తాడండి. ఆయన వచ్చాడు దర్శనమిద్దామని. ఆ పాండురంగడు అన్నాడు, నేను నా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాను, కాసేపు అక్కడ కూర్చోమని ఒక ఇటుకరాయి వేస్తే ఆ ఇటుకరాయి మీద కూర్చున్నాడండి ఆయన వచ్చేదాకా. వింటూ ఉంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందండి. అంటే నీ కోరిక నెరవేర్చడం కోసం నువ్వు ఆయనను ఆశ్రయించావన్న ఒకే ఒక్క కారణాన నీకు ఊడిగా చేయడానికి సిద్ధమవుతాడండి ఆయన. అదే ఈ పద్యంలో మనం తెలుసుకోవాల్సిన అద్భుతమైన రహస్యం. కడుపున దిండుగా గట్టిన వలువలో లలిత వంశ నాళంబు జలిపి విమల శృంగంబును వేత్ర దండంబును జారిరాని గడ చంక నిలిపి మీగడ పెరుగుతో మేళవించన చల్ది ముద్దడాపలి చేత ముని అనురికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నగవు భాషణముల నర్మ భాషణముల నగము మెరిపి యాగభోక్త కృష్ణుడమరులు వెరుగొంద శైశవంబు మరిసి చల్ది గుడిచే. వాళ్ళందరితో కూర్చొని ఎంగిలి ముద్దలు తినాల్సిన అగత్యం ఆయనకి ఏమిటి అంటే వాళ్ళంతా ఆయన భక్తులు. ఆడును మందుని కైబడిన అంటాడు భాగవతంలో. ఆ కృష్ణుడి గురించి చెబుతుంటే మనకు సమయము తెలియదు, ఆ ప్రవాహము ఆగదు. కాబట్టి ఈ పద్యంలో ధర్మతనూభవుడి చేత నియుక్తుడైన కృష్ణుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి రాయబారిగా వెళ్ళాడు అని పరీక్షిత్తుకు శుకుడు, శౌనకాది మహామునులకు సూతుడు తెలియజేస్తున్న సందర్భం. ఇక ఆ విదురుడెవరు, ఆ మైత్రుడేమిటి, అసలు ఆ విదురుడు మైత్రేయుడి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, ఈ వివరాలన్నీ కూడా ఈ తృతీయ స్కంధంలో వివరిస్తారు. వచ్చే రోజు రేపటి రోజున అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్. సందేహాలు
ధన్యవాదాలు గురుగారు. ఇక్కడ అబ్జలోచనుడు అంటే ఏంటండి గురుగారు? సరైన మీనింగ్?
అబ్జము అంటే పద్మము అండి, ఆప్ అంటే నీరు, జ అంటే ఆ అబ్జము పద్మము, పద్మలోచనుడు, పద్మముల వంటి కన్నులు కులవాడు అని అర్థం.
అబ్జము అంటే ఓకే. ఓకే. కన్నులు కన్నులు.
ఓకేనమ్మా, ఇంకా సందేహం ఎవరికి లేకపోతే ఇవాళ మీరు పద్యం అభ్యాసం చేయండి, రేపు మళ్ళీ కలుద్దాం.